రీసెంట్గా జమ్మూ కాశ్మీర్లో ఫ్లడ్స్ వచ్చి అక్కడ కొండ చర్యలు విరిగిపోయి అక్కడ ఇల్లు, షాప్స్ కానీ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. అట్లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళు ఎలాంటి ఇన్సూరెన్స్ తీసుకుంటే వాళ్ళు సేఫ్ ఉంటారు? ఎట్లాంటి?
బేసిక్గా ఏంటంటే అండి, చాలామంది ఇన్సూరెన్స్ అనేది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. లైక్ ఇట్లాంటి మొన్న ఫ్లడ్స్ డ్యూరింగ్ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఫ్లడ్స్ వచ్చాయి. ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు చాలామంది దగ్గర హోమ్ ఇన్సూరెన్స్ ఉండదు, లైక్ షాప్ ఇన్సూరెన్స్ ఉండదు. ఈ shop insurance, home insurance, motor insurance, health insurance అనేది నెగ్లెక్ట్ చేసే ఇన్సూరెన్స్ కావు ఇవన్నీ. సో మనం ఏమనుకుంటామంటే బేసిక్గా నార్మల్గా ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనకి ఏం యూస్ఫుల్ ఉంటుంది, ఉట్టిగా ఇన్సూరెన్స్ కంపెనీకి అడిషనల్ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది, సో ఇవన్నీ జరిగేవి కావు అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు మనము హోమ్ ఇన్సూరెన్స్ అయినా షాప్ ఇన్సూరెన్స్ అయినా ఫర్ ఎగ్జాంపుల్ చాలా తక్కువ ప్రీమియం వస్తాయండి, చాలా తక్కువ అమౌంట్ వస్తుంది. ఆ తక్కువ అమౌంట్ కూడా మనం నెగ్లెక్ట్ చేస్తే ఇట్లాంటి సినారియోస్లో లైక్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనకి 1 రూపీ కూడా కవరేజ్ అనేది ఉండదు అనమాట. సో బేసిక్గా నా అడ్వైజ్ ఏంటంటే health insurance, motor insurance, risk ఏదైనా సరే, లైక్ కమర్షియల్ వెహికల్స్ అయినా కావచ్చు, కమర్షియల్ షాప్స్ అయినా కావచ్చు, గోడౌన్స్ అయినా కావచ్చు, ఏది ఉన్నా సరే ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీగా తీసుకోవాలి. సో మనము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, మోటార్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, హెల్త్ ఇన్సూరెన్స్ అన్ఫార్చునేట్లీ ఏమన్నా అయితే అది హాస్పిటల్స్లో కవరేజ్ ఉంటుంది, కంప్లీట్ 100% కవరేజ్ ఉంటుంది. సో లైక్ మోటార్ ఇన్సూరెన్స్ వచ్చేసి ఫ్లడ్స్ వచ్చినప్పుడు సో ఇట్లాంటి సినారియోస్లో అవి కవరేజ్ ఉంటుంది. సో ఏదైనా లైక్ షాప్ అయినా సరే, ఏదైనా సరే, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు 100కి 100% మనము రిస్క్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. Advisable home insurance, like commercial insurance, like shop insurance and motor insurance, health insurance ఇవన్నీ తీసుకొని దాంట్లో terms and conditions before taking insurance అందులో మీరు చెక్ చేసుకొని ఏది బాగుంటుంది, ఏ ప్రీమియం కడితే బాగుంటుంది, ఏ యాడ్ ఆన్స్ తీసుకుంటే బాగుంటుంది.
కారు ప్రైజ్ని బట్టి ఏమైనా ఇన్సూరెన్స్ ఉంటుందా? అంటే ఇప్పుడు ఆడి కారుకి ఒకటి ఇన్సూరెన్స్ అని, షిఫ్ట్కి ఒకలాగా ఇన్సూరెన్స్ చేయించుకోవాలని ఏమైనా ఉంటుందా?
లేదండి, actually based on the vehicle value ఏదైతే ఉంటుందో ఆ వెహికల్ వాల్యూ దాన్ని బట్టి మనకి ప్రీమియం కస్టమర్ కట్టే అమౌంట్ అనేది వస్తుంది ఎండ్ ఆఫ్ the insurance అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆడి కార్ తీసుకోండి, దాంట్లో 30 lakhs ఉంటుంది, 1 crore ఉంటుంది, 1.5 crore ఉంటుంది. బేస్డ్ ఆన్ that customer ఏదైతే యాడ్ ఆన్స్ తీసుకుంటున్నాడో ఆ యాడ్ ఆన్స్ ప్రకారము కస్టమర్కి కవరేజ్ అనేది వస్తుంది. సో ఇట్లాంటి కేసులో లైక్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనకి ఇంజన్ అనే యాడ్ ఆన్ కనుక లేకపోయినా అది 1 crore vehicle అయినా, 2 crores vehicle అయినా, ఈవెన్ అది 5 lakhs vehicle అయినా సరే, సో మోస్ట్ ఇంపార్టెంట్ యాడ్ ఆన్స్ కనుక లేకపోతే ఆ టైంలో కవరేజ్ అనేది మనకి ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఉండదు. So which is called engine protection, most important అనమాట. సో ఆ ఇంపార్టెంట్ యాడ్ ఆన్ అనేది ఆడి కార్ అయినా తీసుకోవాల్సిందే, ఈవెన్ ఏ కార్ అయినా, స్మాల్ కార్ అయినా తీసుకోవాల్సిందే. ఎంత పెద్ద కార్ అయినా తీసుకోవచ్చు, ఎంత చిన్న కార్ అయినా తీసుకోవచ్చు. ఇన్సూరెన్స్లో మెయిన్ యాడ్ ఆన్స్ కనుక తీసుకోకపోతే ఇట్లాంటి రైనీ సీజన్ అప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సిందే. కస్టమర్ ఓన్ పాకెట్ నుంచి అమౌంట్ అనేది పెట్టుకోవాల్సిందే.
ఓకే, ఇప్పుడు అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది ఎట్లా చేసుకోవాలి? చాలా మందికి అవగాహన ఉండదు, దాన్ని క్లెయిమ్ ఎట్లా చేసుకోవాలి?
రైట్. సో అది డ్యూరింగ్ ఇన్ ఫ్లడ్స్ టైం కావచ్చు, లేదంటే నార్మల్గా యాక్సిడెంట్ అయినప్పుడు కావచ్చు. ఇన్సూరెన్స్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్ డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అయిన లైక్ ఇన్సూరెన్స్ అనేది లైక్ మోటార్ కార్ అనేది డ్యామేజ్ అవుతుంది. అది ఫ్లడ్స్ వల్ల కావచ్చు, యాక్సిడెంట్ వల్ల కావచ్చు. యాక్సిడెంట్ అయినప్పుడు మనం ఇమీడియట్గా స్పాట్ ఫొటోస్ తీసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్సూరెన్స్లో మోస్ట్ ఇంపార్టెంట్, ఏదైనా మేజర్ యాక్సిడెంట్ అవుతే ఇన్సూరెన్స్ కంపెనీ అడిగేది లైవ్ ఫొటోస్, లేదంటే ఏదైనా సీసీ కెమెరా ఫుటేజ్ వాళ్ళకి ప్రూవ్ చేయటానికి మనము ఎలా జరిగింది అనేది ఇన్సూరెన్స్ కంపెనీ అనేది మనకి క్వశ్చన్ అనేది అడుగుతుంది అనమాట. సో ఆ క్వశ్చన్ అడిగినప్పుడు మనకి మేజర్ డ్యామేజ్ అయినప్పుడు ఇమీడియట్గా మనము ఫొటోస్ తీసుకొని, లేదంటే లైవ్ ఫుటేజ్ అయినా, లేకపోతే ఏమన్నా థర్డ్ పార్టీ ఏమన్నా యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళు ఏమన్నా చనిపోయినా సరే మనకి ఎఫ్ఐఆర్ అనేది మ్యాండేటరీ అనమాట. సో ఎఫ్ఐఆర్ అనేది తీసుకోవాలి, సో లైవ్ ఫుటేజ్ తీసుకోవాలి. ఇవన్నీ మనం తీసుకుంటే వాళ్ళకి ఇన్సూరెన్స్లో క్లెయిమ్ అనేది ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. And first most important, claim చేసినప్పుడు క్లెయిమ్ చెయ్యాలి అని అనుకునే వాళ్ళు మనం ఇన్సూరెన్స్ కంపెనీకి ఫోన్ చేయాలి. ఇమీడియట్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఫోన్ చేయాలి. ఇమీడియట్ ఫోన్ చేసి వాళ్ళకి ఎలా అయితే జరిగిందో టైం, డేట్ అండ్ ఇన్సిడెంట్ ఎలా జరిగింది అనేది మనం డిస్క్రైబ్ చేయాలి. వాళ్ళకి డిస్క్రైబ్ చేసి ఎలా జరిగింది అనేది వాళ్ళు చెప్తే కస్టమర్ కేర్ వాళ్ళు ఆటోమేటిక్గా క్లెయిమ్ రిజిస్టర్ చేసి ఇచ్చేస్తారు. కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది పాలసీలో, వాళ్ళకైనా ఫోన్ చేయొచ్చు, ఫైనాన్షియల్ అడ్వైజర్కైనా ఫోన్ చేయొచ్చు, డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళి షోరూమ్ త్రూ అయినా ఇన్ఫర్మేషన్ అనేది ఇన్సూరెన్స్ కంపెనీకి పాస్ చేయొచ్చు. సో బై డిఫాల్ట్ మనము క్లెయిమ్ అయితే ఏదైతే డ్యామేజ్ జరుగుతుందో అప్పుడు మనం షోరూమ్కి వెళ్ళాలి. ఏ ఇన్సూరెన్స్ కంపెనీ ఉంటుందో related to that insurance company claim form అనేది షోరూమ్ వాళ్ళు ఇస్తారు. ఆ క్లెయిమ్ ఫామ్ అనేది ఫిల్ చేసి అందులో లాస్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఎలా జరిగింది అని, అండ్ ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, సో ఎవరు నడుపుతున్నారు ఆ టైంలో ఈ వెహికల్ ఎవరు నడుపుతున్నారు అనేది అది మొత్తం మనము క్లెయిమ్ ఫామ్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట.
ఇన్సూరెన్స్ ఎన్ని రోజుల తర్వాత క్లెయిమ్ అనేది వాళ్ళ కస్టమర్స్కి వెళ్తుంది?
సో ఇమీడియట్ అండి. బేసిక్ ఇంతకు ముందు అనేది చాలా రేర్ అనమాట. Before 10 years before tie-ups అనేవి ఎక్కువ ఉండేవి కాదు. లైక్ టైఅప్స్ అంటే ఇన్సూరెన్స్ కంపెనీకి షోరూమ్ వాళ్ళకి మనకి డైరెక్ట్గా క్యాష్లెస్ సెటిల్మెంట్ అంటారు దాన్ని. ఈ cashless settlement most important. Insurance తీసుకునేటప్పుడు ఫైనాన్షియల్గా కస్టమర్కి ప్రాబ్లం లేకుండా, కస్టమర్ పాకెట్ నుంచి 1 రూపీ కూడా కట్టకుండా by default insurance company direct షోరూమ్కి సెటిల్మెంట్ చేసేదాన్ని క్యాష్లెస్ టైఅప్ అంటారు అనమాట. ఈ క్యాష్లెస్ టైఅప్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు క్యాష్లెస్ టైఅప్ అనేది లేకపోతే ఆటోమేటిక్గా కవరేజ్ అనేది కస్టమర్ పే చేసుకొని తర్వాత రీఎంబర్స్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, అజ్యూమ్ 1 లక్ష రూపాయలు అయింది. ఈ లక్ష రూపాయల్లో ఆటోమేటిక్గా మనం పే చేసుకోవాలి, ఇన్సూరెన్స్ కంపెనీ టైఅప్ లేకపోతే షోరూమ్కి. ఇప్పుడు మన వెహికల్ డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అయినప్పుడు మనం తీసుకెళ్ళి షోరూంలో ఇస్తాము. మన ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే ఉందో ఆ షోరూమ్, పర్టికులర్ షోరూమ్కి టైఅప్ ఉండాలి. ఆ టైఅపే కనుక లేకపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మనము అమౌంట్ మనం పే చేయాలి ఫస్ట్. తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీకి మనం డాక్యుమెంట్స్ అనేది ఇస్తే ఆటోమేటిక్గా మనకి కవరేజ్ అనేది 100% అనేది వాళ్ళు రియంబర్స్మెంట్ చేస్తారు. దానికన్నా ముందు మనం ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు సో ఈ టైఅప్ ఉన్న కంపెనీస్ ప్రిఫర్ చేసుకుంటే కస్టమర్స్కి ఫైనాన్షియల్గా లాస్ లేకుండా ఉంటుంది అనేది నా సజెషన్ అనమాట.
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.